హాయ్ అండి, రైతు మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే, ఏపీ మరియు అదేవిధంగా తెలంగాణలో ప్రతిరోజు వర్షం అనేది కురుస్తుంది. అందువల్ల నారుమడిలో కొంత నారు అనేది చనిపోవడం జరుగుతుంది. ఆ యొక్క నారు అనేది కాండం కుళ్ళు, అదేవిధంగా వేరుకుళ్ళు ప్రభావం వల్ల నారు అనేది చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని చోట్ల నారు అనేది హైట్గా, అదేవిధంగా కొన్ని చోట్ల నారు అనేది పొట్టిగా కూడా ఉండడం జరుగుతుంది. అందుకు గల కారణం ఏమంటే ఆ యొక్క భూమిలో పోషక విలువలు అనేది తక్కువ ఉండడం వల్ల ఆ యొక్క నారు అనేది ఆ విధంగా మారడం జరుగుతుంది. మరి అలాంటి వాటికి మనం ఎలాంటి అనే మందులు అనేది స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా మనం ఆ యొక్క భూమిలో పోషక విలువలు పెరగడానికి మనం ఎలాంటి మందు అనేది వేయాలనే దాని గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా మనము నారుమల్లో వచ్చే కాండం కుళ్ళు, అదేవిధంగా వేరు కుళ్ళు నివారణకు మనం ఎలాంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే ధనుక కంపెనీ వాళ్ళది కొనికానే ఫంగసైడ్ మందులు అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పౌడర్ని ఒక ట్యాంకీకి మనము ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. ఈ యొక్క పౌడర్లో టెక్నికల్ మనకి కార్పోరాక్స్ క్లోరైడ్ అని మనకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉండడం జరుగుతుంది. దీనితో పాటు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది కూడా మనకి హిమిల్ గోల్డ్ అనే పౌడర్ కూడా దొరకడం జరుగుతుంది. దీనిని మనం ఒక టెన్ గ్రామ్స్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఒక ట్యాంకీకి. అయితే దీనిలో టెక్నికల్ మిక్సలా మెకలాక్సెసైల్ అనేది మనకి థర్టీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూఎస్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఫంగసైడ్ పౌడరే. ఈ రెండు పౌడర్లతో పాటు మనకి పిఐ కంపెనీ వాళ్ళది బయోవిట్ అనే మందు కూడా దొరకడం జరుగుతుంది. ఈ యొక్క మందును మనము ఒక ట్యాంకీకి మనము వంద మిల్లీల చొప్పున స్ప్రే చేసుకుంటే ఈ యొక్క మందును స్ప్రే చేయడం వల్ల మొక్కకు అనేది బలాన్ని చేకూర్చి ఆ యొక్క మొక్క అనేది తొందరగా పెరగడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. అయితే ఈ యొక్క మందు అనేది స్ప్రే చేసిన తర్వాత మనకి వర్షం అనేది మూడు నుండి నాలుగు గంటల తర్వాత పడితే ఈ యొక్క మందు అనేది పనితనం అనేది చాలా మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరియు వీటితో పాటు మన యొక్క నారుమల్లో వేరు వ్యవస్థ సరిగా లేక ఈ మొక్క అనేది పెరగడం తక్కువగా ఉన్న సమయంలో మనము కొన్ని గుళికలు అనేది ఆ యొక్క నారుమల్లో వేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క గుళికలు ఏమిటంటే స్వయంభుష అనే అగ్రో వాళ్ళ గుళికలు. ఈ యొక్క గుళికలు అనేది మనము ఒక పదహైదు ప్యాకెట్లకి ఒక కేజీ చొప్పున, అదేవిధంగా ముప్పై ప్యాకెట్లకి రెండు కేజీల చొప్పున వేసుకుంటే ఆ యొక్క నారులో వేరు వ్యవస్థ అనేది బలంగా ఉండి ఆ యొక్క నారు అనేది తొందరగా పెరగడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. మరి మనం నారుమల్లు యొక్క గుళికలు అనేది వేసిన తర్వాత ఆ యొక్క గుళికలు అనేది ఆ యొక్క ఆకుల పైన ఉండకుండా చూసుకోవాలి. లేకపోతే ఆ యొక్క ఆకులు అనేది కాలిపోయి ఆ యొక్క మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. మరి చూశారు కదండి, మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చిందనుకుంటే లైక్ చేసి అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనము మన యొక్క మిరప తోట వేసిన తర్వాత మనం ఎలాంటి మందులు అనేది స్ప్రే చేయాలనే గురించి కూడా మనం ఈ యొక్క ఛానల్లో వీడియోలు అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము. Please like to subscribe.